కంపారిజన్ అనేది ఒక పోల్చడం మనకు ఎప్పటికి కూడా ఒక కాంపిటేటివ్నెస్ పెరుగుతుంది. కంపారిజన్లోనే ఒకటి ఉంది, ఒక కాంపిటేటివ్నెస్. ఇది మనకు ఈ కాంపిటేటివ్నెస్ నాలెడ్జ్ బేస్గా ఉందనుకోండి, కొంతవరకు ఆ నాలెడ్జ్ని ప్యాషన్ పెరగడానికి పనికొస్తుంది. లేదు ఇది తిట్టడానికి మాత్రమే, నీ పర్సనల్ క్యారెక్టర్ని డిసైడ్ చేయడం మాత్రమే పనికొస్తుంది ఈ నాలెడ్జ్ బేస్ కంపారిజన్ తోటి అంటే, అది పిల్లవాడు అది గ్రాంటెడ్ ఫర్ the పర్సనాలిటీని ఒక అసాసినేషన్గా, అంటే ఒక క్యారెక్టర్ పర్సనాలిటీలో ఒక ట్రామా లాగా మిగిలిపోతుంది ఆ కామెంట్. సో దీని ఇది ఎలా మనం రిప్రజెంట్ చేస్తున్నాం? కంపారిజన్ లేకపోతే మనం we can't develop. డెఫినెట్గా మన డెఫిషియన్సీ ఏంటి, మనం ఇంప్రవైజ్ చేయాల్సిన అవసరాలు ఏంటి అని తెలుస్తాయి. ఎవరితో కంపేర్ చేయాలి? ఇన్ జనరల్గా నీతో నువ్వే కంపేర్ చేసుకో. మరీ ముఖ్యంగా నేను గతంతో పోలిస్తే, అంటే one month before or one year before నా యొక్క టాలెంట్, నా యొక్క స్కిల్స్, నా యొక్క నాలెడ్జ్ ఎంత ఉండింది, ఇప్పుడు నేను పెరగడంలో పెంచుకోవడంలో ఎంత శ్రమించాను, దేని మీద ఫోకస్ పెట్టాను, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను నా లైఫ్లో ఉన్న రిసోర్సెస్ని కానీ టైంని కానీ. Time and other things resources చాలా ఇంపార్టెంట్ ఏ టాస్క్ కంప్లీట్ చేయడానికైనా. తర్వాత ఉన్న వాళ్ళతోటి మనం మోటివేషన్ని ఎలా మనం తీసుకున్నాం, ఎలా తీసుకున్నాం జనరల్గా మనకిచ్చే జెన్యున్ ఫీడ్బ్యాక్ తోటి. మన ప్రొఫెషన్ని ఇంకో ప్రొఫెషన్తో కంపేర్ చేసినప్పుడు వీటిలో అప్డేట్ చేయాల్సిన ఏమైనా ఉన్నాయా? ఒక వ్యక్తి ఇంకో వ్యక్తితోటి కంపేర్ చేస్తున్నారు, నాలెడ్జ్ బేస్ కన్నా, మనీ బేస్ కన్నా, లేకుంటే స్టేటస్ బేస్ కన్నా, లేకుంటే comfort things like car, homes, ఇలాంటి వాటిపైన కంపేర్ చేస్తున్నామా, వీటిపైన డిసైడ్ అవుతుంది. సో ఇవి ఈ కంపారిజన్ నిన్ను ప్రేరేపించేలాగా, ఇంకొక అంటే ఒక ఒక పనిని డ్రైవ్ చేసేలాగా ఉందనుకోండి, అది పాజిటివ్ కంపారిజన్. లేదు కంపారిజన్ వల్ల మనకు ఒక అప్పటికప్పుడు రియాక్టివ్ లాగా వచ్చే ఒక డల్, ఒక నెగిటివ్ ఫీలింగ్స్ ఒకటే కాక డీమోటివేషన్ అయిపోతున్నాను, ఒకసారి డీమోరలైజ్ అయిపోతున్నాం అన్నప్పుడు అది నెగిటివ్ కంపారిజన్. దీనివల్ల ముఖ్యంగా మరీ ముఖ్యంగా అడాలసెంట్ పిల్లలు, ఈ పది పది పన్నెండు నుంచి ఒక ఇరవై నాలుగు వయసు ఉన్న యంగ్ అడల్ట్స్ వాళ్ళ పిల్లల్లో పద్దెనిమిది సంవత్సరాల వరకు అయితే అడాలసెంట్ అంటాము, ఇరవై నాలుగు దాకా అయితే యంగ్ అడల్ట్స్ అంటాము. ఇటువంటి పిల్లల్లో కంపారిజన్ అనేది చాలా సెన్సిటివ్గా వాడాలి, ఎస్పెషల్లీ పేరెంట్స్. ఇది ఇక్కడ ఈ కంపారిజన్ మనము పక్కింటి వాడి పిల్లలతో కానీ లేకుంటే మన ఫ్రెండ్ వాళ్ళ పిల్లలతో కానీ కంపేర్ చేస్తున్నప్పుడు వీళ్ళు ఆ పేరెంట్స్లో ఉన్న నెగిటివ్ థింగ్స్ని ఎక్కువ ఫోకస్ చేయడం చేస్తాయి. మాకు ఇచ్చిన రిసోర్సెస్ తోటి కంపారిజన్ చేస్తారు. నెక్స్ట్ వాడికున్న రిసోర్స్ ఏంటి, నాకున్న రిసోర్స్ ఏంటి, వాడికున్న పేరెంట్స్ యొక్క గుణము, నాకు మీ యొక్క గుణము. సో ఈ రకమైన ఆర్గ్యుమెంటేటివ్గా మారిపోతుంటుంది. సో ఇటువంటి వాతావరణాన్ని the encourage చేయకూడదు.
ఈ వాతావరణంతో మనము అబ్బాయికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోయామనుకోండి, ఇది ఎక్కువ ఆర్గ్యుమెంట్ కాస్త ఎమోషన్ని ఎప్పుడైతే ఎగ్జిబిట్ చేయాలో ఇంత కోపాన్ని ఎగ్జిబిట్ చేసే థ్రెషోల్డ్ తగ్గిపోతుంది. రేపొద్దున పెద్ద సమస్యను వచ్చిన గొడవ చిన్న చిన్న కంపారిజన్ కూడా గొడవలు పెట్టేసుకోవడం స్టార్ట్ అయిపోతారు. ఎవెన్చువల్గా మీరు ఇస్తున్న కంపారిజన్ ఫీడ్బ్యాక్ ఆ పిల్లవాడు ఎదగడానికి పనికి వస్తుందా, లేదంటే కోపావేశాలు నేర్చుకోవడానికి పనికి వస్తుందా? ఒకసారి ఇచ్చాము, ఏ ఎటువంటి రియాక్షన్ ఇచ్చాడు, ఓకే ఈ ఈ పర్సన్ ఈ చిన్న ఈ పిల్లవాడు ఎమోషన్గా సెన్సిటివ్ తీసుకుంటున్నాడు, ఒకసారి తీసుకున్నాడు, రెండుసార్లు తీసుకున్నాడు, మూడోసారి మనం అదే ఫీడ్బ్యాక్ ఇచ్చామనుకోండి ఏమవుతుంది, ఆ సెన్సిటివ్ కూడా ఇంకా పెరుగుతుంది. సో తన థ్రెషోల్డ్ తగ్గించుకుంటాడు, కోపాన్ని ఎక్కడ ఎంతవరకు ఇవ్వాలి, లేకుంటే వస్తువుని పగలగొట్టాలి, సెల్ఫ్ హార్మ్ చేసుకోవాలి. సో ఈ రకమైన ప్రవర్తన వస్తుంది అనుకోండి, ఎస్ ఇది కంప్లీట్లీ డిజింటిగ్రేట్ బిహేవియర్ నువ్వు ఇచ్చిన కంపారిజన్ రెస్పాన్స్కి. సో కాబట్టి ఇటువంటి ఫీడ్బ్యాక్ని ఎక్కువ ఇవ్వకుండా వీలైతే తనతో తను కంపేర్ చేసుకుంటూ, లేకుంటే తను ఇచ్చిన పెర్ఫార్మెన్స్ ప్రీవియస్ పెర్ఫార్మెన్స్కి ఇప్పుడున్న పెర్ఫార్మెన్స్కి how much he improve, ఎక్కడెక్కడ న్యూయాన్సెస్, ఎక్కడెక్కడ చిన్న చిన్న మైక్రో డీటెయిల్స్ని మనం రికగ్నైజ్ చేయగలిగి ఇచ్చావు ఇక్కడ ఇంప్రూవ్ చేసుకున్నావు అంటే కనుక డెఫినెట్గా అవి చాలా వరకు ఫీడ్బ్యాక్ అవుతాయి. కొంతకాలం తర్వాత అది ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, ఒక వన్ ఇయర్ తర్వాత చాలా స్కిల్లో మార్పు కనిపించేస్తుంది అదే వ్యక్తి యొక్క పెర్ఫార్మెన్స్. సో కంపారిజన్ is బెటరే, బట్ దాన్ని వాడే విధానము, అది అది చెప్పే విధానము, దేనితో కంపేర్ చేస్తున్న విధానం, ఇవన్నీ డిసైడ్ చేస్తుంటాయి.